రాష్ట్రంలో వచ్చే రెండు రోజుల పాటు వాతావరణం సాధారణంగా ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. వచ్చే రెండు రోజులు కూడా పొడి వాతావరణం ఉంటుంది, అక్కడక్కడ తేలికపాటి జల్లులు మాత్రమే కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ లేదంటే లేట్ ఈవినింగ్ అవర్స్లో అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. గురువారం అంటే ఈ రోజుకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా వాతావరణం మబ్బు పట్టి ఉంటుందని, అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో వర్షాకాలం ఇప్పటికే ముగిసిపోయినప్పటికీ కూడా అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, మన మొంథా తుఫాను వచ్చినప్పటి నుంచి కూడా ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు నమోదైనాయి. ఈ నేపథ్యంలో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ వచ్చే రెండు రోజులకు సంబంధించి కూడా ఒక ప్రిడిక్ట్ అయితే విడుదల చేసింది. వచ్చే రెండు రోజులు కూడా పొడి వాతావరణం ఉంటుంది, తేలికపాటి జల్లులు మాత్రమే, అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ లేదంటే లేట్ ఈవినింగ్ అవర్స్లో మాత్రమే జల్లులు పడతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. సో ఎవరైతే రైతులు ఉన్నారో, వరి కోత కోయడానికి సిద్ధంగా ఉన్న రైతులు కావచ్చు, ఆల్రెడీ వరి కోత కోసి ధాన్యాన్ని ఎండబెట్టుకునే రైతులు కావచ్చు, వారు ధైర్యంగా కూడా ధాన్యాన్ని ఎండబెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే వచ్చే ఐదారు రోజుల్లో కూడా మనకు తుఫాన్ అంటే అల్పపీడనం కానీ తుఫాను కానీ ఎలాంటి ఏర్పడే అవకాశం కూడా లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం టెంపరేచర్ డే టెంపరేచర్స్ కూడా స్వల్పంగా తగ్గుతున్నట్లయితే వాతావరణ శాఖ చెప్తుంది. ఇక రానున్న రోజుల్లో డే టెంపరేచర్తో పాటు నైట్ టెంపరేచర్లు కూడా క్రమంగా తగ్గుతాయని, నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి కూడా రాష్ట్రంలో చలి తీవ్రత క్రమంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.